సో బిగ్ బాస్‌లో సెకండ్ ఛాన్స్ కూడా ఉంటది చాలా మందికి.
హ్మ్.
ఆ!
<chuckles>
సో ఫస్ట్ అంటే ఫస్ట్ వీక్స్ వెళ్ళిన వాళ్ళకి సెకండ్ ఛాన్స్ కూడా ఉంటది.
అవును.
మరి ఆ ఛాన్స్‌లో శ్రష్టిని తీసుకోవచ్చనే ఉద్దేశం ఏమన్నా ఉందా?
ఉండదు. Most likely not. మేము అట్లాగే అనుకున్నాం.
హ్మ్.
మా సీజన్‌లో అసలు నేను బయటకు వచ్చినప్పుడైతే బ్రింగ్ బ్యాక్ భాష అని చెప్పి పెద్ద హ్యాష్ ట్యాగ్ అయితే పెద్ద ట్రోల్ అయింది.
యెస్. <laughs> ఆ!
చాలా రోజులు అయింది. మీరు వస్తారు, వస్తారు, వస్తారు అనుకున్నాం కానీ మధ్యలో ఏదో చిన్నగా గెస్ట్ అపియరెన్స్ ఇచ్చొచ్చాము.
<chuckles> ఆ!
అదేదో జడ్జి లాగా వెళ్ళేసి.
ఆ!
కానీ నాకు తెలిసి మోస్ట్ లైక్లీ ఉండకపోవచ్చు. ఒకవేళ బిగ్ బాస్ తీసుకుందాం అనుకున్నా కూడా ఆ రేంజ్‌లో గట్టిగా అసలు ఇంపాక్ట్ క్రియేట్ చేసిన వాళ్ళని ఏమన్నా ఆలోచిస్తారేమో తప్ప. అప్పుడు అనుకున్నాం కొంతమంది మేబీ మణికంఠనో లేకపోతే సోనియానో వాళ్ళు కొంచెం గట్టిగా ఇది చేస్తారు కాబట్టి వాళ్ళు ఏమైనా తీసుకునే అవకాశం ఉంది అని చెప్పి.
హ్మ్.
బట్ నాకు తెలిసి బిగ్ బాస్ అటువంటివి ఏమీ చేయలేదు.
మళ్ళీ పిలవరంటారా?
ఆదిత్య ఓంని పిలుస్తారని కొన్నాళ్ళు అనుకున్నారు. ఇలా బేబక్కని పిలుస్తారని కూడా అనుకున్నారు. మీరు అన్నట్టు ఫస్ట్ వీక్లో ఎలిమినేట్ అయిపోయింది కదా అని.
యెస్. హ్మ్.
కానీ ఏం జరగలేదు. మేబీ ఒక 2 సీజన్ల తర్వాత పిలుస్తారేమో మన టేస్టీ తేజ అనే వాళ్ళని పిలిచినట్టు.
ఓకే. అలా అంటారా? <laughs>
అంటే ఇంతకుముందు జరిగాయా? నాకు గుర్తులేదు. ఇప్పుడు ఆల్రెడీ వచ్చిన సీజన్లో వాళ్ళు మళ్ళీ వచ్చారు.
ఆ! వచ్చారు. వచ్చారు.
వచ్చారా?
టేస్టీ తేజ వచ్చాడు గదా!
ఓకే.
అంటే అప్పుడు నేను మా మమ్మీని పిలుచుకోలేకపోయాను. సో, ఇప్పుడు నాకు ఆ అవకాశం వచ్చింది అని కూడా చెప్పడం జరిగింది. సో
ఒకటి టేస్టీ తేజ ఆ సీజన్లోనే 2 సార్లు వచ్చాడా? అసలు మామూలుగా.